Welcome back to Bammagari Muchatlu. తులసమ్మకి colour వేస్తున్నానండి.
చూడండి మీరే.
తులసమ్మకి కలర్ వేస్తున్నా రంగు. తులసమ్మకి రంగు వేస్తే కొత్తగా మళ్ళీ కొత్తగా పెయింట్ వేసినట్టు ఉంటుంది. అప్పుడు కొన్నప్పుడు వేసా, తాతయ్య తెచ్చినప్పుడు.
అవునమ్మమ్మ. మీ తాత వచ్చేటప్పుడు ఊడిపోతారా? మీ తాత వచ్చేటప్పుడు ఊడిపోతారా?
మా తాత ఎవర్రా?
మీ తాత.
మీకు తాతయ్య ఉన్నాడని చెబుతున్నా నేను. మా తాత లేడయ్యా.
వాడు నీ తాత అనుకుంటుంది. పొద్దున్న తుమ్ముకుంటారు కూడా. తెస్తుందిగానే శావాలు అయ్యి పాతి మీ పాతి.
చూడు, నాకు కనిపిస్తున్నానా? జాగ్రత్త, తగలకుండా కనిపిస్తున్నాగా.
కనిపిస్తుందా?
అమ్మవారికి, తులసమ్మకి, తులసి కోటకి కలర్ వేస్తున్నా అనమాట, పచ్చ కలరు. బాగా గట్టిగా స్ట్రాంగ్గా పెట్టాలి దీన్ని.
ఇంకొకటి ఎత్తున్నా డబ్బులు.
గట్టిగా గట్టిగా కదలకుండా ఉండేటట్టుగా.
అప్పుడు బాగా ఇచ్చింది అమ్మమ్మ.
ఇది ఒక బ్రష్ లాగా.
బాగుందమ్మమ్మ.
ఆ?
బాగుంది బెస్ట్ చేస్తున్నా.
బాగుందా?
గుర్తుంది.
లాస్యా, కబురు వచ్చింది లాస్యా. సుజాతక్క పిలుస్తుంది. మెల్లి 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 తగలకూడదు. కనిపిస్తున్నానా? ఆ? ఓకే.
అమ్మమ్మ, పచ్చలకి వేయకూడదా?
ఆ?
పచ్చలకి దానికి వేయకూడదా దానికి?
ఇక్కడ మేము వేస్తున్నాం కదా ఇక్కడ కూడా.
ఉమ్. కింద.
ఇక్కడ వేస్తున్నాగా.
ఆ, ముందు చూపిస్తాలే అది.
ఉమ్?
ముందు చూపిస్తాలే. అమ్మ, అటు వినువే అంది.
ఆ?
అటు వినువే అంది.
కనపట్టలేదా నేను?
కనపడుతున్నా.
ఇటు వచ్చి వేస్తున్నా ఇక్కడ మరి దీనికి.
కళ్ళద్దాలు కనపడట్లా.
ఆ?
నీ కళ్ళద్దాలు కనపడట్లా.
ఉండు, లేదు, నేను చూస్తాను. నువ్వు వెళ్ళి అటు నుంచో, నేను కనపడతావు లేదు, నేను కనపడతా అప్పుడు. నేను అక్కడ కూర్చున్నప్పుడు కనిపిస్తాగా. నేను అక్కడ కూర్చుని వేస్తుంటే కనపట్టలేదా? కనిపిస్తాలే. అట్టా ఉంది, ఇంకా అట్టా ఉంది. ఇటు కూర్చుని
పోయానా?
ఇప్పుడు కనపడుతున్నాను లేదు చూడు, దూరానికి చూడు, తగలకుండా. చూడు.
ఇటు పోయా?
మెల్లిగా తగలకుండా, ఇందాక మళ్ళీ.
అమ్మ మెట్టిన ఇది కనపడుతున్నావు.
కనపడుతున్నానా?
ఆ.
కింద తగలకుండా జాగ్రత్తగా, తగిలితే ఇదైద్ది, మళ్ళీ ఊడిపోద్ది.
అమ్మ, నమ్మసు వస్తుంది అమ్మ, నమ్మసు.
నెంబర్స్ వస్తున్నాయా?
ఆ,
పైన?
ఆ.
వస్తాయిలే నెంబర్స్.
ఎన్నో లెక్క పెడుతుంది.
వద్దులే వద్దులే, నీకు తెలియదులే, అవి నువ్వు లెక్క పెట్టక్కర్లా. ఊరినే నేను కనిపిస్తున్నానో లేదు చూడు అంతే. నేను కనపడుతున్నా కదా? ఆ?
ఉమ్.
నేను కనపడినప్పుడు చెప్పు. ఈ పాటి పసుపు పచ్చ లెక్క రాస్తే ఆరితే రేపు ఎర్ర లెక్క.
ఉమ్.
ఈ పూట పసుపు లెక్క వేస్తే ఆరితే రేపు ఎర్ర లెక్క.
కళ్ళు కనపడట్లండి అమ్మమ్మ, కళ్ళు కనపడట్లా.
నా కళ్ళ కళ్ళజోడు ఉందిగా, కళ్ళజోడు కనపట్లా?
అది దూరంగా ఉండు.
ఆ?
బాగా కనపడుతుంది.
తగులు తగులుద్ది.
నువ్వు అక్కడే ఉండు.
కిందకున్నావు అయితే. కిందకున్నావు, చెయ్యి కనపడుతుంది బాయ్ అని. చెయ్యి కనపడుతుంది.
ఎవరికి?
నీకే.
చెయ్యి మొఖం మొత్తం మొహం మనిషిని కనపట్టలేదా?
సహజ.
ఆ?
కనపడుతుంది. అమ్మ, ఆ రెండు వైపులు వాడుతుంది కొంచెం పీరుకొచ్చును. రెండు వైపులు పోయి కొంచెం పీరుకొచ్చింది.
ఇక్కడ కూడా అది వెయ్యాలని.
అవునా? లైక్ చేయండి, చెప్పే చేసుకొని అది కూడా చెప్తారా?
అది ఇప్పుడు కాదు, ఇంకాసేపు ఉందాక రాని తిరగని, నువ్వు టచ్ కాకుండా చూడుతా ఉండు దూరంగా. ఆ? ఇప్పుడు కనిపిస్తున్నానుగా నేను. హాయ్ అండి, తులసి కోటకి కలర్ వేస్తున్నాను. వినపడుతుందా నేను చెప్పేది?
Bammagari Muchatlu కూడా చెప్పొచ్చా? Bammagari Muchatlu చెప్పొచ్చా?
Bammagari Muchatlu. Bammagari ముచ్చట్లనే చెప్పాలి మరి.
కనపడుతున్నావు అమ్మమ్మ, కనపడుతున్నావు. అమ్మమ్మ కోతి, అమ్మ నిజం కోతి.
అందుకే నువ్వు భయపడబాకు, యువతలకి రా, మళ్ళీ పరిగెత్తి తగులుద్ది అది. కొంచెం యువతలకి రా, కొంచెం యువతలకి వచ్చేసే నువ్వు. అది నా దగ్గరలో ఉండు, నీకు భయం లేకుండా ఉంటుంది. ఏం చేయదు, నేనున్నాగా. అవి అటే పోతాయి, ఇటు రావు.
నేను చూడకున్నా స్లేట్ పడుకున్నాను నిన్న అది ఆడుకుంటూ కోతొచ్చింది. లోపలికి వచ్చేసింది. కారు మొత్తం మళ్ళీ అప్పుడే నిన్న అది.
ఇందులో పడి చూస్తున్నామేంది? బ్రష్ పెట్టిపోయా.
ఆ బ్రష్లు అసలు అది కొయ్యల్లే ఉంది.
మరి ఒకటి తెమ్మని తెచ్చామండిగా.
ఎందుకులేని నేను ఇక ఇటు చేసా, తొందరగా అయిపోద్దిలే. లిక్విడ్ ఉందిగా, కడుక్కోవచ్చు.
చేతులు
కడుక్కుంటాను. తగులుతా తగలకుండా
కనపడుతున్నానా నేను? కనపడుతున్నాను.
పక్కకి ఎటు పక్క కట్టరా అది.
ఆ కోతులు కూడా కనపడుతుంది. కోతులు.
నేనా?
కోతులు కూడా ఆ?
కనిపిస్తుందా? కనిపిస్తుందా?
బ్రహ్మాండంగా కనిపిస్తుంది.
కూర్చోరా.
ఎన్ని నిమిషాలు వచ్చింది తెలుసుదా? తగులుతారు మీరు ఇద్దరు గ్యారంటీగా, బెదరబాకండి.
40, 45, 47.
తల్లి వచ్చేయండి, వచ్చేయండి, వచ్చేయండి. అటు ఎడంగా రండి, అటు రండి. తగులు తల్లు తగులుతారే తల్లు, పడిపోయిద్ది అది. వద్దు రండి, యువతలకు రండి. వచ్చేయండి.
అమ్మా, చాలా నిమిషాలు వచ్చింది, 100 కూడా దాటింది.
ఎంత వచ్చింది? ఏడుంది నీ బొంద తెలియదు నీకు అది. అట్టా కాదు, ఇదిగో ఈ నిమిషాలంటే 13 నిమిషాల 13 నిమిషాలే వచ్చింది. 13 నిమిషాల 20 సెకండ్లు వచ్చింది. అటు కాదు, ఈ చివరిది. ఇప్పుడు కూడా కనపడుతున్నాను నేను కూర్చుంటే. నేను ఓ 15 నిమిషాలు వస్తే తీసేస్తారు. రేపు ఆరినాక రేపు బొట్లు పెడతా.
అప్పుడు ఫినిష్, కొత్త దానిలా కనిపిస్తుంది కదమ్మా.
అవును.
ఇది పొగులు కూడా తీయలేదేమో, అయిపోయింది మొత్తం.
ఏంది ఇంకోటి దొరికింది మొన్న అక్కడ పెట్టే స్టాండ్లో పెట్టే చూడు టేబుల్ మీద.
ఆవు ఎక్కడ
మొన్న ఏదో సర్దుతుంటే ఇక్కడ ఇది ఇక్కడ కొద్దిగా అయ్యింది. ఇదంతా పూసి మరీ పెట్టాలి బొట్టు. ఇక్కడ ఇదంతా గలీసుగా అయింది ఎర్రగా.
ఇది ఆల్ పని చేయలే మొన్న, పని చేయలేదని ఇది చేసినాం.
కనిపించట్లే అమ్మమ్మ, మమ్మ ముగ్గు కనిపించట్లే.
ఏం ముగ్గు కనిపిస్తుందా ఇక్కడ?
అదే
ఆహా, నేను వేసేది నేను కనపడుతున్నానా?
నువ్వు కనపడుతున్నావు.
అదే
బాగుంది. చిన్నగా వేసుకుంటే తొక్కకుండా ఉంటే బాగా వచ్చిద్ది. చిన్నగా వేసుకొని తొక్కకుండా ఉంటే బాగా వచ్చిద్ది.
అవును కదా.
నువ్వే నేను కాదు.
ఇంకా అయిపోయిందమ్మమ్మ దాంట్లో.
దీంట్లో అయిపోయిందిలే, ఇంకా కొద్దిగా అక్కడ ఆ స్టవ్కి పోయాలి.
స్టవ్కా?
ఈ వీడియో తీసి స్టవ్కి పెట్టాలి వీడియో.
నేను ఇంటి వాతాలి.
ఆ, వెళ్ళు. 13, 14 వచ్చిందా? 13 చూపించిన తర్వాత 14 వచ్చిందా? నేను నీకు 13 వచ్చిందంటే ఈ చివర.
ఇటు.
ఎంత వచ్చింది?
16.
16 అయితే ఇక తీసేద్దాం.
ఆఫ్ చేశాను అమ్మమ్మ.
ఉండు, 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 ఉండు. చూడండి నన్ను. కరెక్టే.
అమ్మో.